పోతావు మాడిపోతావు నానా డాడీ డాడీ నానా ఆగు నానా ఆశీర్వాదం ఇస్తుంది పుష్ప ఆగు ఆగు.
చాలా మంచోడు అదే ఆగండి. ఇండస్ట్రీ
యాభై కోట్లు భయ్యా.
ఆ.
లక్ష కోట్లు
ఏయ్!
ఏ జాగ్రత్త జాగ్రత్త
మంచిగా ఇంకొక ఐదు వందలు.
గుళ్ళు బయలుపోతే లేకపోతే ఏ, ఏ ఆంటీ నవ్వింది.
ఒరే
డాకు మహారాజా.
బ్రదర్ గేమ్ చేంజర్ ట్రైలర్ చూసిరా?
చూసామన్న.
ఎట్లా అనిపించింది బ్రదర్?
సూపర్ ఉందా గేమ్ చేంజర్. యాభై వేల కోట్లు అన్నారు, లక్ష కోట్లకైతే వస్తుందన్న.
అంతే, లక్ష కోట్లు వస్తాయంటావా?
గేమ్ చేంజర్ రియల్ అన్న. ట్రైలర్ చూస్తేనే ఎట్లుంది, ఇంకా మూవీ చూస్తే ఇంకెట్లుంటది అన్న. గుద్దాలు ఉందన్న సినిమా అయితే. రియల్ అంటే అన్న.
సో మళ్ళా
లుక్స్ ఎలా కనిపించాయి? లుక్స్
క్రాక్ చేస్తుంది, పక్కా క్రాక్ చేస్తుంది.
రామ్ చరణ్ లుక్స్ ఎలా కనిపించాయి? రామ్ చరణ్ లుక్స్.
అర్థం కాలే.
రామ్ చరణ్ లుక్స్ ఎట్లా అనిపించినాయి?
అన్న, సూపర్ ఉందన్న రామ్ చరణ్ లుక్. గ్లోబల్ స్టార్ అంటేనే చిరంజీవికి తగ్గట్లు ఉందన్న రియల్ అంటే. సేమ్.
అందులో బీజిఎమ్స్ అనే వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా కనిపించింది?
రియల్ అంటే అన్న.
ఆ. ఆ గుర్రం మీద స్వారీ చేశాడు కదా, తెల్ల గుర్రం మీద.
సూపర్ ఉందన్న. ఇది ట్రైలర్ చూస్తేనే ఎట్లుంది, ఇంకా మూవీ రావాలని వెయిట్ చేస్తున్నా అన్న. రియల్ అంటే నేను కూడా. అన్న గేమ్ చేంజర్ అన్న.
కొంతమంది- కొంతమంది ట్రోల్ చేశారు కదా, దాని గురించి ఏమంటారు?
ట్రో- అది ఎవరో చేస్తలేరు, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏ చేస్తున్నారు అన్న.
ఆ.
అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏ చేస్తున్నారు, చేయని.
ఆ.
ఆ.
ఎందుకంటే కొంచెం సాంగ్స్ కొంచెం బాగాలేవనేసి కొంచెం అందరు ఇది చేస్తారు.
ఆ. అవును.
సో మీకు ఎట్లా అనిపించినాయి సాంగ్స్ చూస్తుంటే?
సాంగ్స్ అంటేనే ఇంకా రియల్ అంటే నా సూపర్ ఉన్నాయి సాంగ్స్. ఇంకా మూవీ కొరకైతే ఈ సంక్రాంతికి వెయిట్ చేస్తున్నా అంతే.
పు- పుష్ప టూని బీట్ చేయొచ్చు అనుకుంటున్నావా మరి?
అనా?
పుష్ప టూ.
వెయిట్ చేయొచ్చు అన్న. ఉమ్.
ఆ? అంటే ఇప్పుడు పదిహేడు వందల కోట్లు వచ్చింది పుష్ప.
రాని. రాని అన్నా.
ఆ, దాన్ని దాటొచ్చు అనుకుంటున్నావా?
అర్థం కాలే.
అంటే ఆ పదిహేను వందల కోట్లు బాక్స్ ఆఫీస్ దాటుతుందా?
దాటుతుంది.
హండ్రెడ్
పక్కా దాటుతుంది, హండ్రెడ్ పర్సెంట్ దాటుతుంది అన్న. గేమ్ చేంజర్ కి పక్కా దాటుతుంది రియల్ అంటే.
Okay, thank you.
Thank అంతే.
Thank you అన్న.